నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. నేను చెప్తున్నటువంటి మూడు రాశులలో జన్మించినటువంటి వారు గజకేసరి యోగంతో స్వస్తిశ్రీ ఈ క్రోధి నామ సంవత్సరం నుండి చరిత్రను తిరగరాయబోతున్నారు. గజకేసరి యోగం పట్టినప్పుడు జరిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, అది ఏ రాశులకు దట్ట అది వాళ్ళకు కలగబోతుంది, పట్టబోతుంది. రాసి పెట్టుకోండి, ఒక నోట్బుక్ ఉంటే రాసి పెట్టుకోండి. తులారాశి వారు మేషం, కన్య ఈ మూడు రాసులు, తులా, మేష, కన్య ఈ మూడు రాసులు గజకేసరి యోగం పట్టబోతుంది. ఈ గజకేసరి యోగం పట్టిన తర్వాత వాళ్ళకు జరిగేటువంటి మంచి ప్రయోజనాలు ఏంటి? దీర్ఘకాలికంగా ఆస్తిపాస్తుల విషయాలలో, కోర్టు కేసుల విషయాలలో, తల్లిదండ్రుల మధ్య పిల్లలకి ఇచ్చేటువంటి ఆస్తి తగాదాల్లో, వాళ్లకు సంబంధించినటువంటి పెద్దనాన్న కొడుకులు, చిన్ననాన్న కొడుకులు, సొంత అన్నదమ్ములు, అక్క, తమ్ముడు, చెల్లి, ఇలాంటి బంధుత్వాలతో ఈ యొక్క ఆస్తి తగాదాలు అవుతున్నటువంటి వారికి శాశ్వత విముక్తి లభిస్తుంది. ఎస్, శాశ్వత విముక్తి లభిస్తుంది. గజకేసరి యోగం ఒకతనికి నేను చెప్పాను, గజకేసరి యోగం పట్టింది నీకు, నీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. అతను ఏంటంటే కొండాపూర్లో ఒక ఫ్లాట్ కొన్నాడు, కోటి యాభై లక్షలు పెట్టుకున్నాడు, కోటి యాభై లక్షలు పెట్టుకున్నాడు. కొన్న తర్వాత అతని చేస్తున్నటువంటి కంపెనీ అనేది ఆయన నెల నెల ఇన్స్టాల్మెంట్ బేస్లో కొనుక్కున్నాడు. అతనికి అనివార్య కారణాల వల్ల కొన్ని కొందరు అతని మీద నెగిటివ్ ఇంపాక్ట్ అతని మీద పెట్టడం వలన అతన్ని ఆ ఉద్యోగం నుండి రిమూవ్ చేసి పడేశారు, తీసి పడేశారు. తీసి పడేస్తే ఏమైంది, అతనికి వచ్చే లక్ష యాభై వేల రూపాయల శాలరీ మొత్తం గోవింద, దిక్కుతోచని పరిస్థితి. ఏం చేస్తాడు, లక్ష యాభై వేలు నెలకు లక్ష యాభై వేల రూపాయలు వచ్చేది, ఒక యాభై వేలు ఇన్స్టాల్మెంట్కి పోయినా లక్ష రూపాయలు హ్యాపీగా బ్రతికేవాడు. దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళ మిస్సెస్ నా ప్రోగ్రామ్స్ ఎక్కువ చూస్తుంది కాబట్టి నా దగ్గరికి అయ్యే మరి గురువుగారు ఈ మా ఆయనకు ఉద్యోగం పోయింది, అసలు మాకేంటి ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పేసి నాతో మాట్లాడింది ఆవిడ. నేను అప్పుడు హిమాయత్ నగర్లో ఉన్నాను. తన జాతకాన్ని చూసి అతనికి ఏంటంటే అప్పుడే గజకేసరి యోగం స్టార్ట్ అవుతుంది. అరే నేను అసలు దీంట్లో గజకేసరి యోగం స్టార్ట్ అవుతుంటే సంపాదించాలి కానీ ఉద్యోగం ఎట్లా పోతుంది?
ఉద్యోగం ఎట్లా పోతుంది అని చెప్పేసి నేను చాలా మదన పడిపోయాను. బాధ అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక గిల్టీగా ఫీల్ అయ్యాను, మదన పడిపోయాను, బాధపడుతున్నాను. ఎందుకు అసలు నేను చెప్పింది, అసలు నాకు శాస్త్రం ఏదైనా తప్పు దొరికింది అనుకోండి శాస్త్రంలో, దాని గురించి రీసెర్చ్ చేస్తూనే ఉంటాను. అది క్లియర్ అయ్యే వరకు నా మనసు నిమ్మలం ఉండదు. చూశాను, ఇదేంటి ఉద్యోగం పోయింది, ఇతనికి లక్షన్నర పోయింది, ఇక్కడ వచ్చిందని చూస్తే మళ్ళీ అతని మొత్తం తాళపత్ర గ్రంథాలలో చూసి ఇందాక గజకేశ్వరు మనం చేసే ప్రయత్నం చేద్దాం, భగవంతుడు ఏమి ఇస్తాడో చూద్దాం, వెయిట్ చేద్దాం అని చెప్పేసి నేను పేరు కరెక్షన్ చేసి ఇచ్చాను. ఆయన రెండు జాక్పాట్లు కొట్టాడండి నేను కరెక్షన్ ఇచ్చిన తర్వాత. ఒకటో, వాళ్ళ తల్లిదండ్రులలో వాళ్ళ భూ భూతగాదాలు వాళ్ళ పెద్దనాన్నకి వాళ్ళ అన్నదమ్ములకు ఉన్నటువంటి గొడవ కోర్టు కేసులో నడుస్తుంది. ఆ కోర్టు వీళ్ళకు తీర్పునిచ్చింది. తీర్పునివ్వగానే కోట్ల రూపాయల ఆస్తి ఒక్కసారి వచ్చి ఇతని పేరు మీద, అంటే ఇతని వైపు షిఫ్ట్ అయిపోయింది. ఆ ఇద్దరు అన్నదమ్ములు తలా ఇంత పంచుకున్నారు, చెరి ఐదు ఐదు ఎకరాలు పంచుకున్నారు. పంచుకున్న వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఇది ఎప్పటికైనా మనకు తలనొప్పి వీళ్ళతోనని చెప్పేసి ఈ పది ఎకరాలు ఒక పెద్ద సంస్థకు అమ్మేశారు. సుమారుగా ఒక వంద కోట్ల రూపాయలు వచ్చినాయండి. వంద కోట్ల రూపాయలలో యాభై కోట్లు వీళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ ప్రకారం వీళ్ళను పక్కన పెట్టేసుకున్నారు డబ్బులన్నీ. ఆ ఫ్లాట్ కాడ ఏం వంద కోట్లు యాభై కోట్లు వచ్చిన కాడ చెరి వంద కోట్లలో యాభై చెరి యాభై ఇచ్చిన కాడ ఒక కోటిన్నర ఫ్లాట్కి ఎంత అంటే ఉట్టిగా కట్టిపడేశారు. దీంతో పాటు ఏం చేసిండంటే అతనికి లక్ ఏంటంటే, ఇప్పుడు ఈ సంస్థకి ఎవరైతే ఈ భూమిని అమ్మారో దాంట్లోనే ఉన్నటువంటి ఒక అతను నీకు అమెరికాలో నేను ఒక జాబ్ ఇస్తాను అక్కడ చేసుకో అని చెప్పేసి అక్కడ వాళ్ళ కంపెనీ తరపు నుండి వీసా అవన్నీ కంప్లీట్గా అవన్నీ తయారు చేసి పంపించాడు. ఇతను అమెరికాకు ఎక్కేశాడు. ఆయన లక్ష యాభై వేల రూపాయల శాలరీ అన్నాడు కదా, అతనికి మూడు లక్షల రూపాయల శాలరీ వచ్చేసింది. మోస్తరుగా మూడు లక్షలు అంటే అతనికి వాస్తవానికి ఏంటంటే ఇంట్లో బోలెడన్ని డబ్బులు అండి, బోలెడంత డబ్బు. అతను ఈ భూమి అమ్మినందుకు అతని విశ్వాసం మీద అతనికి జాబ్ ఇప్పించాడు. ఒక కంపెనీ పెట్టాలని అది తీసుకున్నాడు. ఆ కంపెనీలోనే అతనికి జాబ్ ఇచ్చి అతను అమెరికాకు పంపించి విశ్వాసం అమ్మేవాడు కదా అని చెప్పేసి విశ్వాసంతో ఆ జాబ్ కూడా ఇచ్చాడు. ఏం చేసుకుంటాడండి? ఇంకా నలభై ఎనిమిది కోట్లు ఉన్నాయి. నలభై ఎనిమిది కోట్లను ఏం చేసుకుంటాడు? ఏం మామూలు విషయం కాదు కదా. అంటే గజకేసరి యోగం పడితే ఒక ఆ విధంగా ఉంటుంది. గజకేసరి యోగం పడితే అంత లావాదేవీలు మనకు వశమవుతాయి. అందుకే నేను చెప్తున్నాను, తులారాశి, మేషరాశి, కన్యారాశి వారికి గజకేసరి యోగం పట్టబోతుంది స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుండి. వీలైతే ఒక్కసారి గమనించండి, ఒక్కసారి మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మధ్యలో పేరు మార్చుకుని ఆ పేరును రోజు ప్రాక్టీస్ చేస్తూ సిద్ధంగా ఉండండి. గజకేసరి యోగం ఎలా పడుతుంది, ఎట్నుంచి ఎట వస్తుంది, మన అదృష్టం ఎలా మారిపోతుంది అనేది వెయిట్ చేద్దాం. దీనికి మనం ఏమైనా పెద్దగా లక్ష లక్షలు నాకేమన్నా ఇచ్చి ఖర్చు పెడుతున్నారండి? ఏం లేదే.
నాకేమైనా పెద్ద మొత్తంలో అమౌంట్ అయితే నాకేమి ఇవ్వట్లేదు కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఏమవుతుంది. మూడు రాసులు, తులారాశి, మేషరాశి, కన్యారాశి వస్తే సంతోషం, రాకపోతే నేను ఏం నేనైతే ఏం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదైతే ఏం లేదు కదా. నా అంచనా ప్రకారం అయితే మీకు వస్తుంది, ఏదో రూపంలో వచ్చేస్తుంది, వస్తుందండి. గజకేసరి యోగం మామూలు యోగం కాదు అది. అది పట్టినటువంటి వారు వాళ్ళు కూర్చొని తిని సంపాదన, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు తినేంత సంపాదన సంపాదించి పెట్టుకుంటారు గజకేసరి యోగం పడితే. మూడు తరాలు కూర్చొని తినాలి ఆ సంపాదనతో, ఆ గజకేసరి యోగంతో. అది compulsory damn sure hundred percent గజకేసరి యోగం ఈ మూడు రాశులకు పట్టబోతుంది. వీలైతే ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోండి. అదేవిధంగా నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా పరిశీలన చేస్తాను. ఎక్కడ కూడా ఒక వన్ పర్సెంట్ కూడా వెనక్కి తగ్గేదే ఉండదు. ఎందుకంటే మీరు అంత కష్టపడి అంత ఇబ్బంది పడి నా దగ్గర కరెక్షన్ చేసుకుంటున్నారంటే ఏదో పచ్చడి మెతుకులు, అది ఆపదలో ఆకలిగా ఉన్నటువంటి వాడికి ఏంటంటే పచ్చడి మెతుకులు చూడగానే అదే నాకు పరమాన్నం లాగా అనిపిస్తుంది. నువ్వు ఎడారిలో ఉన్నావు, తిరిగి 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 దాహం వేస్తుంది. అప్పుడు ఒక చిన్న గ్లాసులో కొన్ని నీళ్లు పట్టుకొచ్చిస్తే అతను ఎంత గొప్పవాడవుతాడండి. నువ్వు ఎన్ని లక్ష రూపాయల కట్టలు తీసుకొచ్చి మీద పోసినా సంతోషపడాడు. అతనికి ప్రజెంట్ ఏంటంటే డబ్బుతో పని కాదు, అక్కడ వాటర్ కావాలి, ఒక గ్లాస్ వాటర్ కావాలి. ఆ గ్లాస్లో వాటర్, చల్లటి వాటర్ ఇస్తే అతనికి వంద కోట్లు ఇచ్చినంత బరాబర్ సమానం అయిపోతుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్నిటికి విలువలు అనేది కూడా ఉంటాయి, అదృష్టం అనే యోగం కూడా పడుతుంది. మనం ఎప్పుడు నా జీవితం ఇంతే, నేను మారలేను, నా లైఫ్ ఇంతే, నేనేం సంపాదించలేను, నా పిల్లల్ని ఏం సాకలేను, నా పిల్లలకి మంచి భవిష్యత్తును అందివ్వలేను, నేను బాగుపడలేను, నా కుటుంబాన్ని బాగుపరచలేను అని మీలో నిరాశ చెందకూడదు. అసలే మనిషి అన్నప్పుడు కష్ట సుఖాలు తప్పకుండా ఉంటాయి, భూమి అన్నప్పుడు ఎత్తుపల్లాలు ఉంటాయి. నాకు చూడండి, ఏదైనా మోస్తరుగా అటు ఇటుగానే ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఒక హంస, మీకు ఐడియా ఉంటుంది కావచ్చు, పూర్వకాలంలో హంసలు ఉండేవి. హంసలు ఏం చేసేదంటే కొలనులో ఒక చిక్కటి పాలు పోయండి, కొలనులో చిక్కటి పాలు పోస్తే ఏం చేస్తుందంటే హంస ఏం చేస్తుందంటే నీళ్లను తాగకుండా కేవలం పాలను మాత్రమే స్వీకరించేది.
నేను ఎప్పుడు చూడలేదు కానీ నాకు తెలుసండి. నేను నా నా గురువులు, నేను పాఠాలు నేర్చుకున్నప్పుడు నా గురువులు చెప్పారు, ఆ విషయం మళ్ళీ మీకు చెప్తున్నాను. హంసకున్నటువంటి గుడ్ క్వాలిటీ అది. నువ్వు చాలా కొలంలో ఎన్ని నీళ్లు పోయినా కూడా మలినం కాకుండా పాలను, కేవలం పాలను మాత్రమే తీసుకుంటుంది హంస, నీళ్ళను వదిలిపెట్టేస్తుంది. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. అదేవిధంగా మన జీవితంలో కూడా మంచిని తీసుకుందాం, మంచిని మాత్రమే తీసుకుందాం, చెడును వదిలేద్దాం. ఆ మా ఆ కాస్త మంచిలో మన జీవిత కాలంలో ఆ మంచిని ఏంటిదనేది సంగ్రహించి గ్రహించి ఆ మంచిని తీసుకొని చెడును వదిలిపెడదాం. అప్పుడు మన జీవితం తప్పకుండా బాగుపడుతుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు మీ యొక్క జాతక కుండలిని కనుక ఒక్కసారి మీరు పరిశీలన చేసుకొని మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కనుక మీరు పరి పరిశీలన చేసుకుంటే, దాన్ని సరి చేసుకోగలిగితే మీకు తప్పకుండా మీకు ఈ యొక్క గజకేసరి యోగంతో మీ జీవితం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, తులా, మేష, కన్యారాశి వారు ఎక్కడున్నా కూడా ఒక్కసారి నా దగ్గర పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.